నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇవాల్టి వార్తలు. కడప మున్సిపల్ కమిషనర్ మనోజ్ కుమార్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ 10,000 కుటుంబాలకు P4 పథకం ద్వారా నేరుగా లబ్ధి చేకూర్చే దిశగా మున్సిపాలిటీ ప్రణాళిక రూపొందిస్తుందని తెలిపారు. ఈ పథకం విజయవంతం కావడానికి ఆర్థికంగా, సామాజికంగా నిష్ఠత కలిగిన పెద్దలు మార్గదర్శకంగా ముందుకు రావాలని ఆయన కోరారు. నిష్ఠ కలిగిన పెద్దలు మార్గదర్శకంగా ముందుకు రావాలని ఆయన కోరారు. నగర అభివృద్ధి పట్ల ప్రజలలో విశ్వాసం పెంచేందుకు, పారదర్శకత పెంచేందుకు ప్రతి శుక్రవారం భవన అనుమతుల కోసం ఓపెన్ ఫోరం నిర్వహిస్తున్నామని కమిషనర్ తెలిపారు. ప్రజలకు ఉన్న ఏమైనా సమస్యల పరిష్కారానికి కాల్ సెంటర్ సేవలు, పురమిత్ర యాప్ సేవలు అందుబాటులో ఉంచినట్లు వివరించారు. ప్రజలు ఈ సాంకేతిక వేదికల ద్వారా తమ ఫిర్యాదులను నమోదు చేసుకోవచ్చని సూచించారు. ఇక ప్రభుత్వ మార్పు తర్వాత కూటమి ప్రభుత్వం చెత్త పన్ను వసూలు వ్యవస్థను రద్దు చేసినా నగరంలో కొంతమంది కార్పొరేషన్ సిబ్బంది ఇప్పటికీ చెత్త పన్నును వసూలు చేస్తున్నారని మాకు ఫిర్యాదులు అందాయని ఆయన పేర్కొన్నారు. ఈ విషయంపై తాము విచారణ ప్రారంభించినట్లుగా తెలియజేశారు. చెత్త పన్ను వసూలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. నగర పాలనలో పారదర్శకత, ప్రజలకు నేరుగా సేవలు అందించడమే తమ లక్ష్యమని, అందుకు ప్రతి ఒక్కరి సహకారం అవసరమని ఆయన వివరించారు.
P4 సంబంధించి మన హానరబుల్ సీఎం గారు P4 poverty alleviation programme అంటే మనం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ నుంచి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే పీపుల్ కూడా పక్కన సాటి మన రాష్ట్రవాసులకి హెల్ప్ చేయాలి అన్నటువంటి ఒక ఉద్దేశంతో చాలా మంచి ఐడియాలజీ తోటి తీసుకొచ్చినటువంటి ప్రోగ్రామ్ ఇది. దీనికి గాను సుమారుగా మన కడప టౌన్లోనే 10,000 పైగా కుటుంబాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎవరైతే అట్టడుగు వర్గాలుగా ఉన్నారు, ఎక్కువ పావర్టీలో ఉన్నారు అన్న వాళ్ళని, వీళ్ళ కోసము మార్గదర్శిస్ని ఐడెంటిఫై చేస్తూ ఉన్నాము. ఈ మార్గదర్శిస్ అన్న వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే కేవలం ఏదో డబ్బు సహాయం అన్నదే కాకుండా ఏదో ఒక విధంగా వాళ్ళకి ఒక చేయూతనిచ్చి వాళ్ళని ఆ పావర్టీలో నుంచి, ఆ బ్యాక్వర్డ్నెస్ నుంచి తీసి కొంచెం పైకి తీసుకొని రావాలి వాళ్ళని అన్నటువంటి ఒక ఉద్దేశం అన్నమాట. గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ వల్ల ఎటువంటి మార్పు ఉండదు. ప్రభుత్వం యొక్క ప్లాన్ ప్రకారము ముందరకు వెళ్తూ ఉంటుంది తప్పకుండా. మార్గదర్శిస్గా రావడానికి, అడాప్షన్స్ చేసుకోవడానికి ముందుకు రావాలని కోరుకుంటూ ఉన్నాము. సచివాలయాల వారీగా సచివాలయం సిబ్బంది హౌస్ టు హౌస్ వెళ్ళి ఆ రిక్వెస్ట్ కూడా చేస్తున్నారు గవర్నమెంట్ తరపున. ఎన్రోల్ చేసుకోండి, ఎవరికన్నా అడాప్షన్స్ తీసుకోండి, మీరు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇస్తే మంచిది. వాళ్ళ అవసరం తగ్గట్టుగా కొంతమందికి ఒకరోజు డబ్బులు అవసరం రావచ్చు, ఒకరోజు వాళ్ళకి ఏదో ఒక మాట సాయం అవసరం రావచ్చు, లేదా కొంచెం ఒక చిన్న స్కిల్ నేర్పిస్తే దాని ద్వారా వాళ్ళు ఏదైనా ఒక ఉద్యోగం చేయించుకోగలుగుతారు. ఒక ఎలక్ట్రికల్ షాప్ ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్ ఏదైనా నేర్పించగలిగితే, ఒక ఎడ్యుకేటెడ్ యూత్కి వాళ్ళు చిన్న ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటూ కూడా వాళ్ళ జీవనోపాధి చేసుకోగలుగుతారు. సో ఇలా ఏదైనా కావచ్చు, అది ఒక ఇంజనీరింగ్ చదివే విద్యార్థి కానీ, మెడికల్ చదివే విద్యార్థి కానీ, స్కూల్ పిల్లలకి ఫ్రీగా ట్యూషన్ చెప్పి వాళ్ళకి కూడా ఒక చేయూతనివ్వచ్చు. అది కూడా ఒక మార్గదర్శిగా నిలవడమే అవుతుంది. ఈ విధంగా ఏదైనా కావచ్చు, వాళ్ళ పరిధిలో ఉన్నటువంటిది ఏదో ఒక ఫ్యామిలీకి కొంత చేసి ఆ సాటిస్ఫాక్షన్ వాళ్ళు పొందుతూ అదేవిధంగా సమాజంలో ఉన్న వాళ్ళందరినీ కూడా అప్లిఫ్ట్ చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమాన్ని గవర్నమెంట్ తీసుకొని వస్తూ ఉంది. దీంట్లో అందరూ మార్గదర్శిగా పాల్గొనాలని కోరుకుంటున్నాము. ఇది ఒక రిక్వెస్ట్. మీరు మీ సచివాలయ పరిధిలో ఉన్న వాళ్ళకి కానీ లేదా ఆఫీసు డైరెక్ట్గా వచ్చి కానీ మీ యొక్క ఇంట్రెస్ట్ తెలియజేయచ్చు. మేము ఈ విధంగా ఏదో ఒక కొన్ని ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసుకుంటాము, వాళ్ళకి ఏదో ఒక విధంగా సహాయపడతాం మేము అని మీరు వచ్చి ముందుకు రావచ్చు. మీకు ఆ విషయంలో గైడ్ చేయడం జరుగుతుంది. ఏవైతే బిల్డింగ్ పర్మిషన్స్ కానీ లేఅవుట్ అప్రూవల్స్ కానీ ఉంటాయో వాటిల్లో కొంతమంది ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండవచ్చు, లేదా సిబ్బంది నుంచి అది ఇబ్బందులు రావచ్చు, లేదా వాళ్ళకి విషయం తెలియకపోక రావచ్చు, ఎల్టీపీస్ నుంచి ఉండొచ్చు, ఏదన్నా ఫీజు కట్టడంలో ఎంత కట్టాలి లేకపోతే కడుతుంది కరెక్టే కాదా ఒక డౌట్లు రావచ్చు, పెడుతున్నటువంటి మేము ఫాలో అవుతున్న సెట్ బ్యాక్స్ కానీ మేము పర్మిషన్స్ కానీ కరెక్ట్గానే చేసుకుంటున్నామా లేదా అన్న డౌట్స్ ఉండొచ్చు, మా తొందరగా అవుతుందా లేదా అన్న ఒక డౌట్ ఉండొచ్చు, కొన్ని చోట్ల లేట్ అవుతూ ఉండొచ్చు వాళ్ళ పర్మిషన్స్ రావడము, ఎన్నిసార్లు పెట్టినా మళ్ళీ షార్ట్ ఫాల్స్ పడుతూ కూడా ఉండి ఉండవచ్చు. ఇటువంటి అన్నింటినీ కూడా సందేహాలన్నీ నివృత్తి చేసుకోవడానికి ప్రతి ఫ్రైడే రోజున ఒక ఓపెన్ ఫోరం నిర్వహిస్తూ ఉన్నాం. దీంతో పాటుగా మూడవది మనకి గ్రీవెన్స్ రిడ్రసల్ కోసం మండే రోజున వస్తారు ప్రజలందరూ కూడా ఆ రోజున తీసుకోవడం జరుగుతూ ఉంది ఎవ్రీ మండే. దాంతో పాటుగా ఏ రోజుకి ఆ రోజు, ఎందుకంటే మనం ఎస్పెషల్లీ మున్సిపల్ సర్వీసెస్ అన్నవి వెరీ ఎమర్జెన్సీ సర్వీసెస్. ఇప్పుడు ఏదైనా డ్రైనేజ్ పూడిపోయి నీళ్లు ఓవర్ఫ్లో అవ్వడం కానివ్వండి, నీళ్లు రాకపోవడం కానివ్వండి, చెత్తబండి రాకపోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా వెరీ ఎమర్జెన్సీ సర్వీసెస్. మనం దీనికి గాను ప్రజల నుంచి ఇమీడియట్గా, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇక్కడ దాకా రాలేకపోవచ్చు, వచ్చిన వాళ్ళు అందరూ కూడా కన్సర్న్ పర్సన్ కలవలేకపోవచ్చు, ఆ టైంకి అది ఎమర్జెన్సీ ఉంటుంది. దీనికి గాను మనం కాల్ సెంటర్ ఒకటి పెట్టుకొని ఉన్నాము. ఆ కాల్ సెంటర్కి ఎవరైనా కానీ కాల్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఏవైనా కానివ్వండి, మీ గ్రీవెన్సెస్ తీసుకొని వస్తే వెంటనే వాటి యొక్క ఎమర్జెన్సీ బట్టి 24 అవర్స్లోనో 48 అవర్స్లోనో రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ శానిటేషన్ రిలేటెడ్ కానివ్వండి, ఏదన్నా స్ట్రీట్ లైటింగ్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, ఇవన్నీ కూడా 24 అవర్స్ లోపల సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఏదైనా రోడ్స్ కావాలన్నటువంటి రిక్వెస్ట్లు అనేవి మన ఫండ్ అవైలబిలిటీ బట్టి ప్రయారిటీ బేసిస్లో వాటిని కూడా చేస్తూ వస్తాం. బట్ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ వాటిని తప్పకుండా ఇక్కడ కార్యాలయం దృష్టికి తీసుకొని రావాలి. దానికి గాను కాల్ సెంటర్ నెంబర్స్ని మనం అక్రాస్ the town ఫ్లెక్సీల ద్వారా పెట్టాము. అదేవిధంగా ఇప్పుడు కూడా మళ్ళీ ఒకసారి నేను చెప్తాను, 9949093772 కాల్ సెంటర్ నెంబర్కి ఎవరైనా కానీ కాల్ చేయొచ్చు. మీ దగ్గర ఎటువంటి సమస్యనైనా కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సమస్య అయినటువంటి వాటిని మీరు దాంట్లో నమోదు చేస్తే మీకు వెంటనే సిబ్బంది నుంచి ఫోన్ వచ్చి మీకు మీ యొక్క సమస్య పరిష్కరించబడుతుంది. అందులో ఏదన్నా కానీ నివృత్తి అవ్వకుండా ఉంటే కూడా మీరు తిరిగి కూడా మళ్ళీ కాల్ చేయొచ్చు. దీనితో పాటుగా మనకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచే ఒక యాప్ని, పురమిత్ర అన్న ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్తే పురమిత్ర అన్న యాప్ని డౌన్లోడ్ చేసుకోగలుగుతారు.
అదేవిధంగా తొందరలో కూడా కొన్ని పాంప్లెట్స్ కూడా ప్రతి హౌస్ కూడా వెళ్ళేలాగా చూస్తాము. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడానికి QR code పెడుతూ, సో ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని కూడా మీ యొక్క సమస్యలు అన్నింటినీ కూడా దాంట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. అది మీరు పీజీఆర్ఎస్లో ఏ విధంగా అయితే చేస్తే రిజిస్టర్ అవుతుందో అందులో కూడా అదే విధంగా అవుతుంది. సేమ్ లెవెల్ ఆఫ్ ఇంపార్టెన్స్తోనే వాటిని కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. సో పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ గ్రీవెన్సెస్ పెట్టండి. అదేవిధంగా కాల్ సెంటర్ నెంబర్కి కాల్ చేసి మీ గ్రీవెన్సెస్ చెప్పండి. నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్లీ ఈ మధ్యకాలంలో క్లాప్ యూజర్ ఫీ సంబంధించి కొన్ని అడ్వర్స్ న్యూస్ ఆర్టికల్స్ వచ్చాయి. Clap user fee government remove చేసిన తర్వాత కూడా కొంతమంది కలెక్ట్ చేస్తున్నారు. వాటిని కలెక్ట్ చేసిన వాటిని కనీసం కార్పొరేషన్ కూడా కట్టకుండా డైవర్ట్ చేస్తున్నారు అని వచ్చినటువంటి అడ్వర్స్ న్యూస్ మీద కొంచెం ఎంక్వైరీ చేయడం జరిగింది ప్రిలిమినరీగా. ఇంకా ఎంక్వైరీ సాగుతూ ఉంది. బట్ చేసినటువంటి ఎంక్వైరీలో కొన్ని చోట్ల చెప్పిన విధంగానే ఆ విధంగా కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒకటి రెండు చోట్ల కొంచెం హాస్పిటల్స్ని కానీ వీళ్ళని ఇబ్బంది పెట్టి మరీ కలెక్ట్ చేస్తున్నారు అని కూడా మా దృష్టికి వచ్చింది. అది ఎంక్వైరీ చేస్తున్నాం. ఎంక్వైరీ పూర్తయిన తర్వాత తప్పకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటుగా నేను చెప్తుంది ఏంటంటే అందరికీ కూడా ఇది ఇన్ని రోజులు ఆర్ ఒక కొన్ని మంత్స్ నుంచి తీసుకుంటున్నారు అనే విషయం బయటికి మొన్న మనకి న్యూస్ పేపర్స్ ద్వారా తెలిసింది. కానీ ఎవరైతే సఫరర్స్ ఉన్నారో, అంటే ఎవరినైతే కొంచెం ఇబ్బంది పెట్టి మరి కలెక్ట్ చేస్తున్నారో వాళ్ళు ఎవరు కార్యాలయానికి వచ్చి కంప్లైంట్ చేయకపోవడం అన్నది కొంచెం దురదృష్టకరమైన విషయము. అందరూ కూడా పబ్లిక్ అందరూ కలిస్తేనే ఏదైనా మనము దీనికి సొల్యూషన్ తీసుకురాగలము. ఇప్పుడు అక్కడ ఒక ఇష్యూ ఉంది, ఇబ్బంది ఉంది అన్న విషయం తెలియాలి అని అంటే దాని మీద బయటికి గ్రీవెన్స్లో పాటుగా తీసుకొని రావాలి. అందుకే కాల్ సెంటర్ నెంబర్ ఏదైతే చెప్పామో, are Puramitra app గురించి ఏదైతే చెప్పామో, వీటిల్లో మీరు ఎవరైనా సిబ్బంది నుంచి ఎటువంటి ఇబ్బంది మీకు వస్తున్నా దాన్ని కూడా మీరు నమోదు చేయవచ్చు. దాంట్లో తప్పకుండా వాటిని పర్సనల్గా నేను చూసి యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాటిని వెంటనే నివృత్తి చేయడం జరుగుతుంది. ఆ గ్రీవెన్స్ యొక్క అక్కడ చేసినటువంటి మిస్టేక్ యొక్క గ్రావిటీ బట్టి ఎటువంటి శిక్ష వాళ్ళకి ఇవ్వాలి, అదేవిధంగా అది వార్నింగ్ ఇవ్వటమా లేకపోతే ఇంకో విధమైనది ఇవ్వడమా లేదా పెనాల్టీసా, అండ్ వెంటనే అక్కడ ఎవరైతే పబ్లిక్ ఇబ్బంది పడి ఉంటారో వాళ్ళకి ఏ విధంగా వెంటనే ఒక సొల్యూషన్ రావాలి అన్నది కూడా టాప్ ప్రయారిటీ బేసిస్లో తీసుకోవడం జరుగుతుంది. యాజ్ పర్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ కానీ జనరల్గా కానివ్వండి, ట్రాన్స్పరెంట్గా అండ్ ఒక కరప్షన్ ఫ్రీ అడ్మినిస్ట్రేషన్ జరగాలన్నది ఒక clear intention from all sides. అది తప్పకుండా ముందుకు తీసుకొని వెళ్తాం. దానికి నా రిక్వెస్ట్ ఏంటి అని అంటే ఎవరైనా ఇటువంటివి ఈ విషయంలో అనే కాదు, వేరే విషయంలో కూడా కొన్నిసార్లు సచివాలయాల్లో కానివ్వండి, వేరే సిబ్బంది నుంచి కానివ్వండి, ఎప్పుడైనా అటువంటి ఆల్మోస్ట్ చాలా వరకు మంచిగా చేయాలనే ఉద్దేశంలోనే సిబ్బంది ఎప్పుడూ ఉంటారు. కొంతమంది ఎవరైనా కానీ అవుట్లయర్స్ ఉండే అవకాశం ఉంటుంది ఎక్కడైనా కానివ్వండి, ఆర్గనైజేషన్లో ఏ ఆర్గనైజేషన్లో అయినా కానీ అటువంటి వాళ్ళని మనం ఐడెంటిఫై చేసి అటువంటివి రిపీట్ అవ్వకుండా చర్యలు తీసుకుంటే ఇంకా వెంటనే దృష్టికి తీసుకురావాలని కూడా కోరుతున్నాము. ఇప్పుడు